వరి, మొక్కజొన్న విత్తనాలతో పాటు microbial biological pesticides, microbial biological న్యూట్రియంట్లతో పాటు మీ ముందుకొచ్చింది ల్యూమినారా లెగసీ.
ఇక్కడ మనం చూస్తున్నవన్నీ కూడా యాలకులు, ఇలాచి, Cardamom అంటాం కదా, ఈ పంట సాగు చేస్తున్నారు. ఇక్కడ నాలుగు ఎకరాల్లో సాగు చేస్తున్నారు. కేరళలో మనం ఉన్నాము. కేరళ రాష్ట్రంలోని ఇడుక్కి జిల్లాలో ఉన్నటువంటి నెడుంగండం అనే ప్రాంతం ఇది. ఈ ప్రాంతము యాలకులకు చాలా ప్రసిద్ధి. దాదాపుగా ప్రపంచ దేశాల్లో ఒక సంవత్సరంలో ముప్పై ఐదు వేల టన్నుల యాలకులు ఉత్పత్తి చేస్తుంటే అందులో సగానికి పైగా భారతదేశం నుంచి ఈ యాలకుల ప్రొడక్షన్ జరుగుతుంది. అందులో డెబ్బై శాతం వరకు కేరళ నుంచి, ఈ ఓన్లీ ఇడుక్కి జిల్లా నుంచే యాలకులు పండిస్తున్నారని చెప్తున్నారు. మొదల నుంచి చాలా ఇవన్నీ వచ్చాయి కొమ్మలు. సో ఇక్కడ యాలకులు కాస్తున్నాయి. వీటన్నింటిని తీసి డ్రై చేసి క్లీన్ చేసి అవన్నీ చేస్తే ఈ విధంగా అనేక రకాల సైజుల్లో యాలకులు వస్తాయంటున్నారు. సైజును బట్టి ధరలు ఉంటాయి, క్వాలిటీ గ్రేడింగ్ చేస్తారు. సో ఒక్క ఎకరం యాలకుల తోట నుంచి ఎనిమిది లక్షల రూపాయల నుంచి పది లక్షల రూపాయలకు పైగా ఆదాయం తీసుకునే అవకాశం ఉంది. అయితే అంత ఈజీ ఏం కాదు, ఇందులో కూడా కష్టాలుంటాయి, నష్టాలుంటాయి. సో అవన్నీ ఏమిటి అనే పూర్తి స్థాయి సమాచారం ఈ వీడియోలో మొక్క నాటుకునే దశ నుంచి పంట కోసుకొని అమ్ముకునే వరకు పూర్తి స్థాయిలో సమాచారం అంతా కూడా ఈ వీడియోలో మీకు వివరించే ప్రయత్నం చేస్తాం. పూర్తిగా చూస్తే తెలుస్తుంది. ఇది అన్ని ప్రాంతాల్లో అందరూ పండించడానికి అనుకూలంగా ఉండదు అనే విషయాన్ని గుర్తుపెట్టుకొని ఈ వీడియోని చూడాలి.
കാ പിടിക്കാൻ ചാൻസ് കുറവാണ്.
నమస్తే, మీరు చూస్తుంది తెలుగు రైతుబడి. నా పేరు Rajender Reddy. ఈ పంట సాగు చేస్తున్న రైతు జేమ్స్ గారు మనతో పాటు ఉన్నారు. వారికి Telugu రాదు, ఇంగ్లీష్ కూడా మాట్లాడలేరు. వాళ్ళ పిల్లలతో మాట్లాడి కొంతవరకు పూర్తి సమాచారం అంతా తీసుకున్నాను. దాన్ని నేను నా మాటల్లో మీకు వివరించే ప్రయత్నం చేస్తాను. ఎండాకాలం కాబట్టి వాళ్ళు ఇప్పుడు యాలకుల చెట్లకు నీళ్లు కొట్టే పనిలో ఉన్నారు. సో ప్రతి వారం కూడా ఈ విధంగా నీళ్లు పెట్టుకోవాలని చెప్తా ఉన్నారు. అయితే యాలకులు వీళ్ళంతా కూడా సాగు చేస్తున్నది అంతా కూడా గుట్టల ప్రాంతం ఇది. ఏటవాలుగా ఇట్లా గుట్టలన్నీ కిందికి ఉన్నట్టుగా ఉంటాయి. పెద్ద పెద్ద చెట్లు వేసుకొని ఆ చెట్ల నీడలో ఈ పంటను సాగు చేస్తారు. గరిష్టంగానే ఇరవై ఆరు డిగ్రీల వరకు వస్తుంది, అంతకంటే ఎక్కువగా ఎండాకాలంలో వెళ్తుంది. అప్పుడు నీడ కోసం ఈ విధంగా ముందే చెట్లు వేసుకొని చెట్ల నీడలో పంటలు సాగు చేస్తుంటారు. దాంతోపాటుగా అక్కడక్కడ shade net, green colour shade net కూడా కట్టుకొని ఇంకా టెంపరేచర్ని కంట్రోల్ చేసే ప్రయత్నం కూడా చేస్తున్నారు. అట్లా వీళ్ళు టెంపరేచర్ని కంట్రోల్ చేస్తూ ఈ పంటలన్నీ సాగు చేస్తున్నారు. అయితే ఈ రకంగా యాలకుల చెట్టు పది నుంచి పన్నెండు అడుగుల ఎత్తు వరకు పెరుగుతుంది. యాలకుల్లో అనేక రకాలు ఉంటాయి. అంటే మామూలుగా మనం వడ్లు, ఇతర పంటలు ఏవైతే తీసుకుంటే రకరకాలు ఉంటాయి కదా, ఇట్లా యాలకుల్లో కూడా అనేక రకాలు ఉంటాయి. ఇప్పుడు వీళ్ళు సాగు చేస్తున్నది వచ్చేసి నల్లయాని అనే ఒక వెరైటీ వీళ్ళు సాగు చేస్తున్నారు. ఇది ఒక హైబ్రిడ్ రకంగా చెప్తున్నారు. ఇది కాకుండా ఇంకా లోకల్ వెరైటీలు గతంలో నుంచి ఉన్నవన్నీ కూడా సైజులో చిన్నగా ఉంటాయి. ఇప్పుడు మీరు నా చేతుల్లో చూసినవి కూడా ఇవి చిన్న సైజు, అంటే ఫైవ్ ఎంఎం సైజ్ అని చెప్తున్నారు. ఎయిట్ ఎంఎం సైజు వరకు కూడా వస్తుంది. సైజును బట్టి ధరలు రకరకాలుగా ఉంటాయి. వాటి గురించి మనం ఈ పంట కోత పూర్తయిన తర్వాత ధరలు, మార్కెటింగ్ గురించి మాట్లాడుకుందాము. అయితే గతంలో పూర్వం వెరైటీలు చాలా సాగు చేసేవాళ్ళు. ఇప్పుడు మాత్రం ఈ నల్లయాని అనే వెరైటీ సాగు చేస్తున్నారు. ఎందుకంటే ఇది ఎక్కువ దిగుబడి వస్తుంది, కాయ సైజు కూడా ఎక్కువగా వస్తుంది, దీంట్లో గింజలు ఎక్కడ గ్యాప్ లేకుండా ఉంటాయి అన్నమాట. ఇట్లా మనం చూడొచ్చు.
వేరే వెరైటీలో అయితే గింజల గ్యాప్ వస్తుంది. సో అప్పుడు మనం ఇట్లా ఊపినప్పుడు కూడా సౌండ్ తెలుస్తుంది అని అంటున్నారు. యాలకులు మనకు బయట మార్కెట్లో సౌండ్ ఇట్లా ఊపినప్పుడు గలగల అనే సౌండ్ వస్తే అది కూడా మనకు మంచి క్వాలిటీ కాదు, కాబట్టి దానికి ఎక్కువగా ధర రాదు అనే ఉద్దేశంతో రైతులు ఈ విధంగా సాగు చేస్తున్నారని చెప్తా ఉన్నారు. ఇంకా యాలకుల పంట నాటుకునే విధానం గురించి చెప్తే ఈ అరటి పిలకల మాదిరిగా ఇవి పిలకల మాదిరిగా పెరుగుతాయి. ఇక్కడ చూసుకుంటే ఇక్కడ ఒకే చోటనే దాదాపు వన్ ఒక యాభైకి పైగా పిలకలు కనబడుతున్నాయి. ముందుగా వీళ్ళు ఒకటి రెండు చిన్న పిలకల మాదిరిగా ఇట్లా చిన్నగా ఉన్నదాన్ని తెచ్చుకొని నాటుకుంటారనమాట. ఈ చిన్న చెట్టు మాదిరిగా ఉంది కదా, సో దీన్ని నాటుకుంటారు. దీన్ని నాటుకున్న తర్వాత పద్దెనిమిది నెలలకి మొదటి పంట కోసుకోవడానికి హార్వెస్టింగ్ టైం వస్తుందని చెప్తున్నారు. అయితే దీన్ని ఏ విధంగా నాటుకుంటారంటే ఎటువైపు చూసుకున్నా కూడా పది అడుగుల దూరం ఉండేలాగా, ఇట్లా చూసుకున్నా ఇట్లా చూసుకున్నా స్టార్ స్టార్ లాగా, అంటే ఒక మధ్యలో గీసుకున్నట్లయితే ఒక స్టార్ ఆకారంలో ఇటు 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 ఇటు, సో ఎటువైపు చూసుకున్నా పది అడుగుల దూరం ఉండే విధంగా పెట్టుకుంటారని చెప్తున్నారు. గుట్టల పైనుంచి కిందికి ఉంది, ఎక్కడ కూడా ఫ్లాట్గా అంటే సమతలంగా అయితే నేల ఉండదు ఇక్కడ, పూర్తిగా గుట్టల ప్రాంతం ఇది. అట్లా పెట్టుకున్నప్పుడు ఎకరానికి నాలుగు వందల నుంచి నాలుగు వందల యాభై వరకు మొక్కలు వీళ్ళు నాటుకుంటారు. ఇరవై సంవత్సరాల కంటే పైన కూడా దీని నుంచి దిగుబడి తీసుకోవచ్చు. అయితే ఈ పిలకలు ప్రతి సంవత్సరం ఉంచరు. ఏదైనా పిలకలు పాడైపోయినట్లయితే, డ్రై అయినట్లయితే ఆకులు వాటిని తీసేస్తూ ఉంటారు, మళ్ళీ కొత్త పిలకలు వస్తూ ఉంటాయి అన్నమాట. సో ఇట్లా ఈ పిలకల మొదటి భాగం నుంచే ఈ పంట అంతా బయటకు వస్తుంది. కొత్త వేరు ఈ వచ్చే గెలల మాదిరిగా వస్తున్నవి ఒక్కొక్క దాని నుంచి ఒక యాభై నుంచి వంద నూట యాభై వరకు కూడా యాలకులు దిగుబడి తీస్తూ ఉంటారు వీళ్ళు. ప్రతి నలభై ఐదు రోజులకు ఒకసారి పంట కోస్తుంటారు. అంటే మొదటిసారి పంట మనకు పద్దెనిమిది నెలల కాలంలో వచ్చిన తర్వాత ఆ తర్వాత ప్రతి నలభై ఐదు రోజులకు ఒకసారి పంట తీస్తుంటారు. మొదటి సంవత్సరము ఒక ఐదు వందల కేజీల వరకు ఒక ఎకరం నుంచి యాలకుల పంట కోస్తారు సుమారుగా. ఆ తర్వాత సంవత్సరం నుంచి కూడా ఎకరానికి ఎనిమిది వందల కేజీల వరకు గరిష్టంగా దిగుబడి తీసుకుంటారు. కొన్నిసార్లు తక్కువ ఎక్కువ కూడా వస్తూ ఉంటుంది. అంటే ఈ పచ్చి కాయ కాదు మనకు కనిపిస్తున్నది. సో ఇట్లా ఈ సైజు వచ్చిన దాన్ని ఇట్లా ఇట్లా కాయలు కాయలుగా హార్వెస్ట్ చేస్తారనమాట వీళ్ళు. సో ఇట్లా చూడొచ్చు, ఇంకా కూడా కావాల్సి ఉంటుంది ఈ సైజు. ఇవి ఇట్లా తెల్లగా ఉన్నాయి, ఇంకా నల్ల కావాలి గింజలన్నీ కూడా. సో ఇవి అయిన తర్వాత హార్వెస్ట్ కాయలు కాయలుగా హార్వెస్ట్ చేస్తూ ఉంటారు. అంతా కూడా రాళ్ళు ఉన్నాయి, నీళ్లు పారించడం కూడా కష్టము. ఇదంతా కూడా వర్షాధార పంటగా చెప్పొచ్చు. ఎందుకంటే ఇటు చూస్తే మనకు తెలిసిపోతుంది, మొత్తం అంతా కూడా గుట్టలు, చెట్లు, చెట్ల నీడలోనే సాగు చేస్తున్నారు. ఎండాకాలం మాత్రం వర్షం ఉండదు కాబట్టి వీటికి నీళ్ళు ఇచ్చుకోవాల్సిన అవసరం ఉంటుందని చెప్తున్నారు. ఇట్లా పైప్ లైన్స్ వేసుకున్నారు. ఈ పైప్ లైన్స్ వేసుకొని చెట్టు చెట్టుకి ఇట్లా ఇచ్చుకుంటూ వెళ్తున్నారు. ఇట్లా మనం ఎంత దూరం వెళ్తే దాదాపు నాలుగు ఎకరాలు కావాలి. ఇట్లా చాలా ఏటవాలుగా చాలా దూరం ఉంటుంది. సో ఇట్లా వీళ్ళు ఈ పంట సాగు చేస్తున్నారు.
ఈ నాలుగు నెలల కాలం అంటే దాదాపు ఎండాకాలంలో వీళ్ళు నీళ్ళిచ్చుకోవడానికి నాలుగు వందల అడుగుల పైగా లోతులో బోరు వేసుకుంటే కొంత వాటరే వస్తుంది. వీటికి ప్రతి సంవత్సరం కూడా మొదటి సంవత్సరం అయితే ఈ మొక్కలు నాటుకోవడానికి, గుంతలు తీసుకోవడానికి వీటన్నింటికి సుమారు ఒక యాభై వేల రూపాయల వరకు ఖర్చు వస్తుందని చెప్పారు. అది కాకుండా సంవత్సరం పొడవునా ఈ తోటను పెంచడానికి లక్షా యాభై వేల రూపాయల వరకు పెట్టుబడి ఖర్చు అవుతుంది. ఎందుకనంటే వీళ్ళు కూడా ఈ పంట సాగు చేస్తున్న క్రమంలో నేలకు బలం ఇచ్చుకోవాల్సి ఉంటుంది, అంటే ఎరువులు వేసుకోవాల్సి ఉంటుంది. ఇందులో కొన్ని కొన్నిసార్లు కోడి ఎరువు, తర్వాత మేకల పెంట కానీ ఇట్లాంటివి ఏమైనా ఉంటే పశువుల ఎరువు ఇట్లాంటివి వేస్తూ ఉంటారు. దాంతోపాటుగా కొన్ని రసాయనిక ఎరువులు కూడా వేస్తుంటారు, యూరియా, పొటాష్ ఇట్లాంటివి కొన్నిసార్లు అవసరం అయిన సందర్భాల్లో ఇస్తుంటామని చెప్తా ఉన్నారు. సో ఇవన్నీ ఇచ్చుకోవాలి. దాంతోపాటుగా కాల్షియము, ఫాస్ఫరస్ ఇట్లాంటివి కూడా అవసరం అవుతుంది ఈ పంట సాగుకి. సో వాటిని కూడా ఇస్తుంటారు. ఇట్లా ఎరువులు, అదేవిధంగా అనేక రకాల తెగుళ్ళు కూడా వస్తుంటాయి ఈ పంటకి. ఎండాకాలంలో అయితేనేమో ప్రతి ఇరవై ఇరవై ఐదు రోజులకు ఒకసారి స్ప్రే చేస్తూ ఉంటారు మందులు. అదే వర్షాకాలంలో అయితే ఇంకా కొంచెం ఎక్కువగా ఇరవై రోజులకి కొంచెం అట్లా ఇస్తూ వస్తుంటారు అన్నమాట మందులు స్ప్రే చేయాల్సింది. దీనికి కాండం తొలుచు పురుగులు వచ్చి ఈ స్టెమ్ని అంతా కూడా మొత్తం డ్యామేజ్ చేస్తూ ఉంటాయి. చాలాసార్లు ఇక్కడ అక్కడక్కడ డ్యామేజ్ అయితే ఇదంతా పడిపోతుంది. పడిపోకుండా గట్టిగా ఉండాలంటే ఈ మొదలు గట్టిగా ఉండాలి. సో ఈ మొదల దగ్గర ఉంచే దాన్ని బట్టి చెట్టు ఎంత నాణ్యంగా ఉంది అనే విషయాన్ని వీళ్ళు నిర్ధారించుకుంటూ ఉంటారు అన్నమాట, యాలకుల చెట్టు ఎంత బాగుంది అనేది. సో ఇట్లా ఎండాకు తెగులు వస్తుంది. ఆకుమచ్చకు సంబంధించిన అనేక రకాలు స్టెమ్ బోరర్ కానీ, ఈ ఆకు తెగులు కానీ అనేక రకాల పంటకు నష్టం చేసే తెగుళ్ళు, పురుగులు చాలా వస్తుంటాయి. సో వాటిని గురించి కాపాడుకోవడానికి స్ప్రే చేయాల్సి వస్తుంది. ప్రతి నలభై ఐదు రోజులకు ఒకసారి కూడా ఈ పంట కోస్తారని చెప్పాం కదా. ఈ పంట కోయడం అనేది ఆ మనుషుల్ని పెట్టుకొని ఒక్కొక్క కాయను ఇట్లా తీసి డబ్బాల్లో వేసుకుంటారు అన్నమాట. ఈ పచ్చికాయలు, ఈ యాలకులన్నీ కూడా తీసిన తర్వాత కడుగుతారు, పూర్తిగా డ్రమ్ముల్లో వేసి క్లీన్ చేస్తారు. ఈ క్లీన్ చేసిన తర్వాత డ్రైయర్స్ ఉంటాయన్నమాట ఈ కాయని డ్రై చేయడానికి. సో ఆ డ్రయర్లలో వేసి ఈ పంటనంతా కూడా డ్రై చేస్తారు. ఎండు యాలకులు మనం మనకు ఇప్పుడు మార్కెట్లో దొరికేవన్నీ కూడా ఎండు యాలకులు, ఇంతకుముందు మనం చూపించాం కదా. సో ఇలాంటి యాలకులు బయటికి వస్తాయి. సో వాటికి ఇక్కడ ఆక్షన్ జరుగుతుంది, వేలం పాట వేస్తారు, మార్కెట్ ఉంటుంది, చాలామంది కొనుగోలు చేసే ట్రేడర్స్ ఉంటారు. సో వాళ్ళ దగ్గరికి తీసుకెళ్ళి ఈ రైతులు అమ్ముతుంటారనమాట. వీళ్ళకి నాలుగు ఎకరాలు ఉంది కాబట్టి ప్రతి సంవత్సరం సుమారు ఒక మూడు వేల కేజీలకు పైగా దిగుబడి వచ్చే అవకాశం ఉంది. ఒకసారి ఎక్కువ వస్తుంది, ఒకసారి తక్కువ కూడా వస్తుంది. సో ఒక ఎకరం మీద ఎనిమిది వందల కేజీలు వచ్చింది అనుకుంటే మార్కెట్లో సగటున ఈ పంటకు ధరలు ఎలా ఉంటాయంటే ఈ కాయ సైజును బట్టి ధరలు వస్తుంటాయి. యాలకులు ఏ సైజులో ఉన్నాయి అంటే కొన్ని చిన్నగా ఉంటాయి, ఫైవ్ ఎంఎం, ఫోర్ ఎంఎం ఇట్లా చిన్నగా కూడా ఉంటాయి. సో వీటిని బట్టి గ్రేడింగ్ చేస్తారు. ఈ డ్రై అయిన తర్వాత గ్రేడింగ్ చేసి ఏ సైజు ఆ సైజుకు వేరు వేరు చేసి మార్కెట్కి తీసుకెళ్తారు. సో అక్కడ వీళ్ళకి ధరలు నిర్ణయిస్తారు. సగటున అయితే మొత్తంగా హోల్సేల్గా అన్ని పంటలు అన్ని రకాల గ్రేడింగ్ కలుపుకొని వెయ్యి రూపాయల నుంచి నాలుగు వేల రూపాయల వరకు కేజీ ధర నాలుగు వేలు అనేది చాలా గరిష్టం, ఎప్పుడో ఒక్కసారి మాత్రమే వస్తుంది, అన్నిసార్లు రాదు. సగటున వెయ్యి, పన్నెండు వందలు, పదిహేను వందల వరకు ధరలు వస్తూ ఉంటాయి. ఎప్పుడో ఒకసారి కొంత తగ్గొచ్చు కూడా, కానీ సగటున మాత్రం వెయ్యి నుంచి పన్నెండు వందల రూపాయల వరకు అట్లా కేజీ యాలకులకు వీళ్ళకి ఇక్కడ పలుకుతుంది. మార్కెట్లోకి వచ్చేసరికి ఏ ఏ ధరలు ఉన్నాయంటే ఇంకా వాటి క్వాలిటీని బట్టి, ఏరియాని బట్టి, తీసుకునే క్వాంటిటీని, అంటే మనం కేజీ తీసుకుంటే ఒకలాగా, హాఫ్ కేజీ తీసుకుంటే ఒకలాగా, యాభై గ్రాములు మాత్రమే చాలు అని అంటే ఒకలాగా, వంద గ్రాములు కావాలంటే ఒకలాగా, పది రూపాయలు కూడా చిన్న ప్యాకెట్ ఇస్తారు, అందులో నాలుగో మూడో రెండో పెట్టి, సో అట్లా ఇచ్చే వాళ్ళు కూడా ఉంటారు. సో అనేక రకాల ధరలు ఉంటాయి. మీ మీ ప్రాంతాల్లో ఈ యాలకుల ధరలు ఏ విధంగా ఉన్నాయి, ఎంత సైజు మీరు ఎంత ధర పెట్టి కొన్నారో కూడా తెలియజేయవచ్చు. ఎందుకంటే అక్కడ ఎంత ధరకు దొరుకుతుందో మనకు తెలుస్తుంది చాలామందికి తెలియని వాళ్ళకి. సో ఇక్కడ మాత్రం వెయ్యి నుంచి పన్నెండు వందలు, పదిహేను వందలు ఇట్లా ధరలకు వెళ్తూ ఉంటాయన్నమాట. సో సగటున వెయ్యి రూపాయలు వేసుకున్న ఎనిమిది వందల కేజీలు ఒక ఎకరం నుంచి ఈ పంట తీయగలిగితే ఆ రైతుకు ఎనిమిది లక్షల రూపాయల వరకు ఆదాయం వచ్చే అవకాశం ఉంది. పంట కోయడానికి, ఈ పంటను పెంచడానికి, దీనికి ఎరువులు ఇవన్నీ ఇచ్చుకున్నారు కదా, దానికోసం లక్ష యాభై వేల రూపాయల నుంచి రెండు లక్షల రూపాయలు ఖర్చు పెట్టినా కూడా ప్రతి ఎకరం నుంచి ప్రతి సంవత్సరము ఆరు లక్షల రూపాయల వరకు లాభం సుమారుగా తీసుకోవడానికి అవకాశం ఉంది. అంతకు మించి కూడా కొన్నిసార్లు ధరలు ఎక్కువగా వస్తే అంతకు మించిన లాభం కూడా చాలాసార్లు మిగులుతుంది. అంటే ఎనిమిది లక్షలు, పది లక్షల రూపాయలు కూడా ఒక ఎకరం నుంచి పంట తీసుకోవచ్చు. కానీ ఈ పంట ఇంతకుముందే చెప్పుకున్నాం, అన్ని ప్రాంతాల్లో అందరూ సాగు చేయడానికి కుదరనే కుదరదు. ఇప్పుడు తెలుగు రాష్ట్రాల్లో కూడా చాలామంది యాలకుల మొక్కలు అక్కడక్కడ వీడియోలో చూసో లేకపోతే ఎక్కడైనా నర్సరీలో కనబడుతున్నాయో తెచ్చుకొని పెంచుకుంటున్నారు పెరట్లో. తప్పులేదు, ఒకటి రెండు చెట్లు పెంచుకొని వాటి నుంచి ఏమైనా ఒకటి రెండు కాయలు వస్తే తీసుకోవచ్చు. కానీ మనము ఒక రైతు వారీగా ఎకరాలకు ఎకరాలు వేసి సాగు చేయాలని అంటే ఆయా ప్రాంతాల్లో సాధ్యం కానే కాదు. మన మన దేశంలోనే అనేక ప్రాంతాల్లో ఇలాంటి హిల్ స్టేషన్స్, గుట్టల ప్రాంతాలు, అంటే ఉష్ణోగ్రతలు తక్కువగా నమోదయ్యే ప్రాంతాలు అనేక ప్రాంతాలు ఉన్నాయి. కానీ అక్కడ కూడా పండడం లేదు. కేవలం కేరళ రాష్ట్రంలోని ఇడుక్కి జిల్లా మాత్రమే ఈ ఇలాచి యాలకులకి, కార్డమం సాగుకు చాలా ప్రత్యేకమైన ప్రాంతంగా చెప్పుకోవచ్చు. ఇక్కడి వాతావరణం, ఇక్కడి నేలలు అందుకు అనుకూలంగా ఉన్నాయి కాబట్టి ఇక్కడ నుంచి యాలకులు ఎక్కువగా ప్రొడ్యూస్ చేస్తున్నారు. సో ఇట్లా వీళ్ళు సాగు చేస్తున్న క్రమంలో కేవలం లాభం మాత్రమే కాదు, కొన్నిసార్లు నష్టాలు కూడా వస్తుంటాయి అని వీళ్ళు చెప్తున్నారు. ఎందుకు వస్తాయి మరి నష్టాలు ఇంత అనుకూలంగా ఉన్న ఈ ప్రాంతంలో అనే విషయాన్ని విశ్లేషిస్తే, ఎందుకనంటే గత సంవత్సరం బాగా ఎండలు ఎక్కువగా వచ్చాయి, ఇంత చిక్కటి నీడలో మనం ఉన్నాం. అంటే ఈ విధంగా వీళ్ళు ఈ పనస చెట్లు, ఇట్లాంటివి కొబ్బరి చెట్లు, వక్క చెట్లు, ఓక్, సిల్వర్ ఓక్ చెట్లు అంటాం కదా, అట్లాంటివి చాలా వేసుకొని ఏపుగా పెంచి ఆ చెట్ల నీడలోనే ఈ తక్కువ టెంపరేచర్ ఉన్న ప్రాంతంలో ఈ పంటను సాగు చేస్తున్నారు. అయినా కూడా కొన్నిసార్లు ఎండలు ఎక్కువగా వచ్చి పైనుంచి ఎంతో కొంత పార్షియల్ ఎండ అనేది సూర్యరశ్మి ఈ ఆకులకు తగలడం వల్ల ఈ ఆకులు మాడిపోతూ ఉంటాయి. ఇట్లా మాడిపోవడం వల్ల ఈ ఆకు మీదనే కాదు, ఈ చెట్టు నుంచి వచ్చే దిగుబడి మీద కూడా చాలా ప్రభావం చూపించి ఈ చెట్టు నుంచి రావాల్సిన దిగుబడిలో సగానికి పైగా పడిపోతుంది, చాలాసార్లు తగ్గిపోతుంది కూడా.
సో అలాంటప్పుడు ఏమవుతుందనంటే వాళ్ళు దీనికి పెట్టిన పెట్టుబడికి తగ్గినంత దిగుబడి మాత్రమే తీసుకోగలుగుతారు. ఒక్కోసారి నష్టం వచ్చే ప్రమాదం కూడా ఉంటుంది. సో అందుకని ఈ పంటను చాలా జాగ్రత్తగా చేయాల్సి ఉంటుంది. ఈ పంట నుంచి దిగుబడి తీసుకోవాలనుకుంటే అనేక సస్యరక్షణ చర్యలు అనుభవం ప్రకారం చేపట్టాల్సి ఉంటుంది. ఇక్కడి ప్రాంతంలో పుట్టి పెరిగిన వాళ్ళకి ఇక్కడ వ్యవసాయ భూములు ఉంటాయి కాబట్టి వాళ్ళకి అనుభవం ఉంటుంది కాబట్టి వాళ్ళు చేయగలుగుతున్నారు. అన్ని ప్రాంతాల్లో చేయాలని అంటే అందరికీ అంత ఈజీగా రాదు. మన ఇంట్లో ఏదైనా చెట్టు నీడలో పెట్టుకొని చుట్టూ కొంత ఎక్కువ ఎండ రాకుండా టెంపరేచర్ని కంట్రోల్ చేసే వాతావరణం ఉన్నప్పుడు మన ఇంటి అవసరాలకు సరిపడా ఒకటో రెండో యాలక్కాయలు తీసుకోవడానికి ఏమైనా చెట్లు పెంచుకుంటే పెంచుకోవచ్చు తప్పితే అంత ఈజీగా అన్ని ప్రాంతాల్లో తీసుకోలేము. ఒకవేళ వచ్చినా కూడా పండించాల్సిన ప్రాంతంలో పండిస్తే వచ్చినంత క్వాలిటీ అన్ని ప్రాంతాల్లో మనం పండించినా కూడా ఆ క్వాలిటీ రాకపోవచ్చు. కేవలం యాలకులే కాదు, ఇతర పంటలు ఏవైనా యాపిల్స్ కాశ్మీర్లోనో హిమాచల్ ప్రదేశ్లోనో చల్లటి ప్రాంతాల్లో పండిస్తుంటారు, మనం చూస్తుంటాం కదా. అక్కడ వచ్చే ఆ క్వాలిటీకి ఇతర ప్రాంతాల్లో పంట సాగు చేస్తే రాదు. ఆ విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. అదేవిధంగా కుంకుమ పువ్వు వంటివి కూడా కొంతమంది కంట్రోల్డ్ వాతావరణంలో పండించే ప్రయత్నం చేస్తున్నారు. వాళ్ళ ప్రయత్నాన్ని మనం ఒప్పుకోవాల్సిందే. కాకపోతే వచ్చే క్వాలిటీ మాత్రం కాశ్మీర్లో వచ్చే కుంకుమ పువ్వు కాశ్మీర్లో కూడా ఒకే ఒక ప్రాంతంలో కొన్ని ప్రాంతాల్లో మాత్రమే పండుతుంది. అలాంటి ప్రాంతాల్లో వచ్చే క్వాలిటీ తోటి అన్ని ప్రాంతాల్లో తీయలేము. కాబట్టి ఈ యాలకులు కూడా అదేవిధంగా అన్ని ప్రాంతాల్లో పండించడం అయితే సాధ్యం కాదు. సో ఇక్కడ వ్యవసాయ భూముల ధరలు ఏ విధంగా ఉంటాయి అనే విషయానికి వస్తే దాదాపుగా ఎనభై లక్షల నుంచి కోటి రూపాయలు ఒక ఎకరం ధర పలుకుతుందనేది ఈ ప్రాంతంలో పంటలు సాగు చేస్తున్న రైతులు చెప్తున్నారు. అది కూడా ఈ విధంగా ప్లాంటేషన్ చేసుకొని అంటే తోట పెట్టుకొని ఉన్నది మాత్రమే. ఇలా పెట్టుకొని లేకపోతే కొంచెం ఒక ఇరవై ముప్పై లక్షల రూపాయలు ఎకరానికి ధరలు కూడా తగ్గు తక్కువగా కూడా వస్తాయి అంటున్నారు. అది ఈ యాలకులు పండిస్తున్న ప్రాంతంలో. కొన్ని కొన్ని ప్రాంతాల్లో లోతుకు గుట్టల లోతుల్లోకి లోయల్లోకి వెళ్తే కొంచెం తక్కువ ధరలకు వస్తుంటాయి, కొంచెం రోడ్డుకు దగ్గరగా ఉన్న ప్రాంతాల్లో అయితే ఎక్కువగా ఉంటుంటాయి. అయితే ఈ విధంగా కేవలం ఈ చెట్లను మాత్రమే కాదు, దీనిపైన ఉన్నటువంటి చెట్లను కూడా చూడాలి. అంటే ఈ తోటకంతా నీడలో పెరుగుతుంది కాబట్టి ఈ విధంగా నీడ ఉండడం కోసము అంతకంటే పూర్వం ఇరవై ముప్పై సంవత్సరాల కంటే పూర్వం ఎప్పుడో పెట్టుకున్న పెద్ద పెద్ద చెట్లు, ఇట్లా పనస చెట్లు అంటాం కదా, ఈ పనసకాయల చెట్లు కానీ ఇంకా వేరే వేరే చెట్లు కానీ పెట్టుకొని ఉంచుతున్నారు.
നല്ല കായകൾ
సో ఇలాంటి చెట్లు ఉన్న ఉంటేనే ఈ పంట సాగు చేయడానికి అనుకూలంగా ఉంటుంది.
ഇവിടെ ഉണ്ടല്ലോ.
కాబట్టి ఇలాంటి ఉన్న వాటికైతే ఈ ధరలు పలుకుతాయని చెప్తున్నారు. యాలకులతో పాటు ఇంకా అనేక రకాల మసాలాలు కూడా సాగు చేస్తున్నారు. ఈ ప్రాంతంలో ఈ పంటల సాగుకు అనుకూలంగా ఉంటుంది కాబట్టి వ్యవసాయ భూముల ధరలు అన్ని ప్రాంతాల్లో మాదిరిగానే ఇక్కడ కూడా ఉన్నాయి, కొంత ఎక్కువగా కూడా ఉన్నాయి. వీళ్ళకి ఎక్కువ పంట దిగుబడి వస్తుంది, ఈ ప్రాంతంలో మాత్రమే పంట పండుతుంది కాబట్టి ప్రత్యేకంగా కనిపిస్తూ ఉంటుంది. సో ఇట్లా వీళ్ళు ఈ పంట సాగు చేస్తున్న క్రమంలో మొత్తం అంతా కూడా రాళ్ళు రప్పలు గుట్టలు గుండుగా ఉంటుంది. వీటిని డెవలప్ చేసుకొని ఈ పంటలన్నీ కూడా వీళ్ళు సాగు చేసే ప్రయత్నం చేస్తున్నారు. దీంట్లో కలుపు తీయడం అనేది ఏమీ ఉండదు, ఎందుకంటే ఇక్కడ దున్నుకోవడానికి దీన్ని కలుయ దున్ని ఎరువుగా చేసుకోవడానికి అవకాశం లేదు. పూర్తిగా ఏటవాలుగా ఉంటుంది, గుట్టలు గుండ్లు ఉంటాయి కాబట్టి ఇందులోకి ట్రాక్టర్లు కూడా రావు. అందుకని ఏవైనా యంత్రాలను తీసుకొచ్చి దున్నాలన్నా సాధ్యం కాదు, చిన్న చిన్న వాటితో దున్నాలన్నా సాధ్యం కాదు, ఎందుకంటే రాళ్ళు కూడా ఎక్కువగా ఉన్నాయి. అంత ఈజీగా ఎత్తుకు ఇట్లా వ్యక్తు దున్నడం అంటే సాధ్యం కాదు. కాబట్టి ఈ దీనంతా తీసేసి ప్రతి నలభై ఐదు రోజులకు ఒకసారి పంట కోసుకుంటారు. అప్పుడే ఎరువు కూడా వేస్తుంటారు. అప్పుడే ఈ పని పనికిరాని చెట్లు అంటే పాడైపోయినవి ఏవైనా ఉంటే వాటిని కూడా తీసేస్తూ ఉంటారు అనేది చెప్తా ఉన్నారు. వీళ్ళు మాత్రం ఇంత కష్టపడి దీన్ని తీస్తూ ఇక్కడి నుంచి ప్రపంచ దేశాలకు ఎక్స్పోర్ట్ చేస్తుంటారు యాలకుల్ని. పెద్ద సైజులో ఉండేవి, అంటే ఇంతకుముందు చెప్పుకున్నాం కదా ఎయిట్ ఎంఎం సైజు, అంటే ఇంతకంటే కూడా పెద్ద సైజులో ఉండేవి, అవన్నీ కూడా ఎక్కువగా బయటికే ఎక్స్పోర్ట్ చేస్తున్నారు. ఎందుకంటే ఇక్కడ మార్కెట్లో ధరలు రావడం లేదు, ఆ ధరకు ఇక్కడ అమ్ముకుంటే ఎక్కువ లాభం తక్కువ వస్తుంది అనే ఉద్దేశంతో ఎక్స్పోర్ట్ క్వాలిటీ ఉన్నవన్నీ కూడా ఎక్కువగా బయట దేశాలకి ఎగుమతి చేస్తుంటారు. కొంచెం చిన్న సైజు ఉన్నవి ఇండియన్ మార్కెట్లోకి ఏవైతే ఎక్కువగా వెళ్తాయి, వాటికి గిట్టుబాటు అవుతుందో వాటిని మాత్రం ఇక్కడ ఎక్కువగా ఇస్తున్నారు ఇక్కడి ప్రాంతపు రైతులు చెప్తా ఉన్నారు. సో ఇక్కడ కేవలం ఈ ఒక్క పంటనే కాదు, ఇంకా వీళ్ళు యాలకులతో పాటు లవంగాలు సాగు చేస్తున్నారు, మిరియాలు కూడా సాగు చేస్తూ ఉంటారు. ఇక్కడ ఎక్కడైనా పెద్ద పెద్ద చెట్లు ఉంటే ఆ చెట్లకు తీగ మాదిరిగా వీటిని కడితే ఇట్లా తమలపాకుల మాదిరిగా కనిపిస్తుంటాయి మిరియాల చెట్లు మనకి. సో ఆ మిరియాలు కూడా వీళ్ళు చాలా ప్రాంతాల్లో సాగు చేస్తూ ఉన్నారు. ఆ మిరియాలను కూడా పెద్ద ఎత్తున ఇక్కడ నుంచి పండిస్తారు. సో మిరియాలు సాగు చేస్తున్నారు, యాలకులు పండిస్తున్నారు, లవంగాలు పండిస్తున్నారు. ఇట్లా స్పైస్ గార్డెన్ ఆఫ్ ఇండియాగా కూడా ఈ ప్రాంతాన్ని చెప్తారు ఇడుక్కుని. సో ఇది మిరియం చెట్టు, ఇది చిన్నగా ఉంది, ఇప్పుడే పాకుతుంది, ఇట్లా నేను పైకి వెళ్తుంది అనమాట. ప్రతి సంవత్సరం ఒక్కసారి మాత్రమే ఈ మిరియాలు తీసుకోగలుగుతారు. సో ఇట్లా ఈ ప్రాంతంలో యాలకులు సాగు చేస్తున్నారు. యాలకులు ఇక్కడ నుంచి ప్రపంచానికి అందరికీ ఎగుమతి అవుతున్నాయి. మన దేశంలో కూడా అన్ని ప్రాంతాలకు దాదాపుగా కేరళ నుంచే డెబ్బై శాతానికి పైగా యాలకులు పండిస్తున్నారు. తమిళనాడు, కర్ణాటక రాష్ట్రాల నుంచి కూడా కొంత మొత్తంలో యాలకుల ప్రొడక్షన్ అనేది జరుగుతుంది. మనం మరొక వీడియోలో మరొక వ్యవసాయ సంబంధిత విషయంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు, నమస్తే.